కావలి ఉదయగిరి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి, కాకర్ల సురేష్ల కృషి ఫలితంగా సోమశిల కావలి కాలువ మేజర్ కాలువల అభివృద్ధి జరుగుతుందని సాగునీటి సంఘాల నాయకులు తెలిపారు. జలదంకి మండలం బ్రాహ్మణక్రాక మేజర్ బిట్ వన్ కాలువ పూడికతీత పనులను సోమశిల ప్రాజెక్టు వైస్ చైర్మన్, మండల టీడీపీ కన్వీనర్ పులిగుంట మధుమోహన్ రెడ్డి ఇతర నీటి సంఘాల అధ్యక్షుల సమక్షంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా మధుమోహన్ రెడ్డి, ఏఈ నాగార్జున రెడ్డిలు మీడియాతో మాట్లాడారు. రెండు వేల పదిహేనులో టీడీపీ హయాంలో కావలి కాలువ అభివృద్ధి జరిగిందని, గత వైసీపీ హయాంలో కాలువను పట్టించుకోలేదన్నారు. తిరిగి కూటమి ప్రభుత్వం వచ్చాక మూడు కోట్ల రూపాయలతో సంఘం నుంచి చినక్రాక బ్యాలెన్స్ రిజర్వాయర్ వరకు పూడికతీత పనులు జరిగాయన్నారు. ఉదయగిరి, కావలి ఎమ్మెల్యేల కృషితో బ్రాహ్మణక్రాక మేజర్ కాలువ పనులు జరుగుతున్నట్లు చెప్పారు. సీబీఆర్ నుంచి కావలి పెద్ద చెరువు వరకు ఉన్న సోమశిల కావలి కాలువ పూడిక కూడా తీయించాలని వారు ఇద్దరు ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కావలి కాలువ D E Sarath Kumar, Gauravaram major bit one అధ్యక్షులు పులిమి విజయభాస్కర్ రెడ్డి, గౌరవరం మేజర్ బిట్ టూ ఉపాధ్యక్షులు వింతా సుబ్బారెడ్డి, బ్రాహ్మణ మేజర్ బిట్ త్రీ అధ్యక్షులు వేలమూరి పాండురంగారెడ్డి, లేతోట గంగమ్మ చెరువు అధ్యక్షులు చింతం సుధాకర్ రెడ్డి, బ్రాహ్మణక్రాక మేజర్ బిట్ వన్ ఉపాధ్యక్షులు గనాది మాధవ, జలదంకి పెద్ద చెరువు అధ్యక్షులు గంటా సుబ్బరాయుడు, టంకంవారిపాలెం చెరువు ఉపాధ్యక్షులు గోసురాములు, గౌరవరం మేజర్ బిట్ వన్ ఉపాధ్యక్షులు కొమరిగి సుబ్బరాయ, అన్నవరం మర్రిమాను చెరువు అధ్యక్షులు ఇంకొల్లు శివకోటయ్య, రైతులు పాల్గొన్నారు.
మన ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఓఎండ్ఎం వర్క్స్ మన కావలి కాలువ కింద మన ప్రజాప్రతినిధులైనటువంటి ఉదయగిరి ఎమ్మెల్యే గారు ప్లస్ అదే కావలి ఎమ్మెల్యే గారు వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఈ వర్క్ శాంక్షన్ అయినాయి. గత ఏడు సంవత్సరాల నుంచి మన సోమశిల కాలువల కింద కానీ మన కా ముఖ్యంగా మన కావలి కాలువ కింద ఎటువంటి వర్క్స్ జరగలేదు, సిల్ట్ వర్క్స్ జరగలేదు. దాని విధంగా అందుమూలంగా మన కాలువలన్నీ కూడా సిల్టు మరియు జంగిల్తోటి భయంకరంగా పెరిగిపోయి కింద ఆయకట్టు వరకు కూడా నీళ్లు పోయే పరిస్థితి లేదు. మన ప్రజాప్రతినిధులు అయినటువంటి మన ఉదయగిరి ఎమ్మెల్యే గారు, కావలి ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకుపోగా వాళ్ళు గట్టిగా పట్టుబట్టి ఈ కాలువ మీద పనులు చేయాలని చెప్పని గట్టిగా పట్టుబట్టి మనకి వర్క్స్ తీసుకురావడం జరిగింది. ఈ దీనిలో భాగంగా మనం ఆల్రెడీ బ్రాహ్మణ కాక కింద ఆరు వర్కులు పెట్టడం జరిగింది. వాటిల్లో అమౌంట్ దృష్ట్యా రెండు వర్కులు ఇది అయిపోయినాయి, క్యాన్సిల్ అయిపోయినాయి. మిగిలిన రెండు వర్కులు ఈ జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ రెండో వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఈరోజు మన బిఎండి వన్ కింద ఈ వర్క్ ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నాము.
మా శాసనసభ్యులైన కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో కావలి కెనాల్ మీద దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల ముందు చేసిన పనులు తప్ప రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదితో ఆగిపోయిన నిధులు కానీ పనులు కానీ ఏవి కూడా పట్టించుకున్న దాఖలాలు లేని సందర్భంలో ఈరోజు మళ్ళా మా ప్రీతమ శాసనసభ్యుడైనటువంటి కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో ప్రతి కాలువ, ప్రతి మేజరు, ప్రతి డబ్ల్యూబీ ప్రెసిడెంట్ కింద అన్నీ కూడా చేయటం జరుగుతుంది. మా పాండురంగారెడ్డి అన్నట్టు కాదంటే వెనక ముందుగానే అన్ని చెరువులు, కుంటలు, కాలువల్ని సస్యశ్యామలంగా పండించేదానికి మా శాసనసభ్యులైనటువంటి కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో అన్ని కాలువలు, కెనాల్ రైతులంతా హర్షధ్వానాల మధ్య సంతోషకరంగా ఉండేదానికి నిదర్శనమే ఈరోజు ఈ బ్రాహ్మణక్రాక మేజర్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
రైతులు నీళ్లు వేసుకోవాలంటే నానా ఇబ్బందులు పడేవాళ్ళు. ఈ బ్రాహ్మణక్రాక మేజర్లు అయితే చెప్పలాగు దగ్గర ఎన్నోసార్లు గెళ్ళు పడితే రైతులే స్వచ్ఛందంగా వచ్చి మా జేసీబీలు పెట్టి కట్టలు వదిలేసుకొని నీళ్లు బారించుకున్నారు. అలాంటిదన్నిటి కూడా మేము గుర్తించి డిపార్ట్మెంట్ ద్వారా గుర్తించి సంబంధిత అధికారులకి అలాగే ప్రజాప్రతినిధులకి అయినటువంటి కాకర్ల సురేష్ గారికి అలాగే ఆనం రామనారాయణ గారికి జిల్లా నాయకులకి తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఓఎన్ఎం నిధులు మంజూరు చేయడం జరిగింది. ఆ నిధులతోనే ఈరోజు మనం ఈ కావలి కాలువ కింద ఉండే మేజర్లన్నిటి కూడా రిపేర్ చేసుకోగలుగుతున్నాం. ఇప్పుడు చినకాక చెరువు వరకే పూడికతీత కార్యక్రమాలు జరిగినాయి. చినకాక చెరువు కాడి నుంచి సుమారు ఇరవై కిలోమీటర్ల కావలి చెరువు పోవాలంటే ఇంక ఇరవై కిలోమీటర్లు పోవాల్సిన అవసరం ఉంది. చినకాక చెరువు దిగువ భాగాన పూడికి దిగిపోతే కావలి చెరువు ఆయకట్టుకు నీళ్లు పోయే పరిస్థితి గగనంగా ఉంటుంది. కాబట్టి మీరిద్దరు కూడా కలిసి ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గం, కావలి నియోజకవర్గంలో రైతులందరికీ కూడా నీళ్లు పారాల్సిన అవసరం ఉంది. కాబట్టి చినకాక చెరువు కింద దిగువ భాగం నుంచి కావలి చెరువు వరకు, సౌత్ వారి వరకు ఈ కాలువను కూడా పూడికి తీస్తే రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మొదటి పంట, రెండో పంట అయినా కానీ సస్యశ్యామలంగా పండించుకునే దానికి అవకాశం ఉంటుంది. మీరు మా విన్నపాన్ని మన్నించి ఈ మెయిన్ కాలువకు కూడా నిధులు మంజూరు చేయాలని మీరు మీ ద్వారా ప్రభుత్వానికి తీసుకుపోయి నిధులు మంజూరు చేస్తే మళ్ళా మొదటి పంట వచ్చేటప్పటికి ఈ పనులు కూడా చేసేదానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.